ఇళ్ల మధ్యనే ఉండటం కాలువలాగా దీనికి సరైన డ్రైనేజ్ సిస్టమ్, కాలువల వ్యవస్థ లేకపోవటం వల్ల ఈ సమస్య అంతా వస్తూ ఉంది. చెల్ల ఏం పేరమ్మా?
అఫ్షా సుల్తానా.
ఏంది ఇంటి ముందు అంతా నీళ్లు ఉన్నాయంటమ్మా?
ఆ, ఆగుతున్నాయి నీళ్ళు, కొద్దిగా రోడ్డు వేయాలి, కాలువలు చేయాలి.
ఎన్నో డివిజన్ కార్పొరేటర్ ఎవరు ఈ వార్డు?
తెలియదండి.
ఓకే, మీ ఇంటి ముందు అంతా నీళ్ళు
అదే కొద్దిగా నీళ్ళు ఆగకుండా చేయండి.
నీళ్ళు అదే సైడ్ కాలువలు కావాలి, డ్రైనేజీలు కావాలి.
ఉమ్. కొద్దిగా నీళ్ళు ఆగకుండా రోడ్డు వేసి కాలువలు చేయండి.
Okay okay.
వెంటనే రోడ్లను వెంటనే నశించాలి అధికారుల మొండి వైఖరి, నశించాలి అధికారుల మొండి వైఖరి. వేయాలి వెంటనే రోడ్లను, వేయాలి వెంటనే రోడ్లను.
ఇంటి నుంచి రావడానికి ఎంత ఇబ్బందిగా ఉంది అసలు. వాళ్ళు ఇటే రోడ్ కట్టండి, అటు కూడా రోడ్ కట్టండి, వెళ్ళడానికి ఇబ్బంది ఉంది స్కూల్స్కి వెళ్ళడానికి కూడా.
పేరు చెప్పినానా?
నా పేరు లక్ష్మి అండి.
ఏంటమ్మా ఈ నీళ్ళు నీళ్ళు ఎవరు డివిజన్ కార్పొరేటర్ ఎవరు?
మా డివిజన్ కార్పొరేటర్ శామకూరి వెంకన్న గారండి. అలాగే సెకండ్ డివిజన్ మేడల వెంకటేశ్వరరావు అని కూడా చెప్పారండి. కానీ మాది ఏ డివిజన్ మాకు అర్థం కావట్లేదు. గత ఏడు సంవత్సరాలుగా మేము ఇలాగే బాధపడుతున్నాము. కాలువలు లేవు, కొంచెం వర్షం పడ్డా కూడా బయటికి రావడానికి చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది. మేము ఎన్ని రకాలుగా ప్రయత్నం చేసినా కూడా మాకు రోడ్లు కాలువలు మాత్రం రావట్లేదండి. ఇక్కడ ఉన్నటువంటి అన్ని బజార్లు వచ్చాయి, రోడ్ నెంబర్ నైన్ కాంచి మొత్తం వచ్చాయి. ఓన్లీ రోడ్ నెంబర్ థర్టీన్లో ఉన్నటువంటి ఇక్కడ మాత్రం కాలువలు రాలేదు, రోడ్డు కూడా రాలేదు. మాకు కావాలని కోరుచున్నాము.
ఏమని చెప్తానా?
రోడ్ నెంబర్ థర్టీన్లో ప్రతి రోడ్కి రోడ్డు వేశారండి. ఒక్క మా ఒక్క బజార్కే రోడ్డే లేదు. ఈ ప్రాబ్లమ్ని మినిస్టర్ గారి దగ్గర తీసుకెళ్ళాం, మున్సిపల్ కమిషనర్ గారి దగ్గర తీసుకెళ్ళాం, ప్రతి చాలా మంది అధికారుల దగ్గర తీసుకెళ్ళాం. కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. వచ్చి చూసి పోతున్నారు. మేయర్ గారికి కూడా చెప్పామన్నమాట. అందరూ వచ్చారు కానీ ఎవరూ పట్టించుకోవట్లేదు. డ్రైనేజీ వాటర్ అన్నీ మా ఇళ్ళ మీదకే వస్తున్నాయి. దీనికి ఎలాంటి పరిష్కారం చేయట్లేదు. దయచేసి
ఎంతకాలం నుంచి జరుగుతుందమ్మా ఇది?
గత
గత ఫైవ్ ఇయర్స్ నుంచి ఈ ప్రాబ్లం ఉందండి. ఈ ఫైవ్ ఇయర్స్ నుంచి మేము చెప్తూనే ఉన్నాం.
కార్పొరేటర్ గారు ఏమంటున్నారు మరి?
కార్పొరేటర్ గారు వస్తున్నారు, చూస్తున్నారు, పోతున్నారు. సగం నైన్టీన్ ఉంది, సగం సిక్స్టీన్ ఉంది. కాబట్టి మేము ఏం చేయలేకపోతున్నాము.
పొత్తులో లాగా ఉందా?
పొత్తులో ఉండడం వల్ల ఎవరిది వాళ్ళది తేలట్లేదు, దానివల్ల మేము ఏం చేయలేకపోతున్నాం అనేసి మమ్మల్ని అంటున్నారు.
కమిషనర్ ఏమన్నారు మీరు కమిషనర్ కలిసినప్పుడు?
కమిషనర్ గారికి గారికి రిపోర్ట్ ఇస్తే చూసి వచ్చారు, చేస్తామండి పది రోజుల్లో వచ్చి దీన్ని ఏదో ఒక సొల్యూషన్ చేస్తామన్నారు. మళ్ళీ తిరిగి చూడని కూడా చూడలేదండి.
ఎంతకాలం క్రితం పది రోజులు అన్నారు?
సంవత్సరం క్రితం,
సంవత్సరం క్రితం అంటే అంటే పది రోజులు అంటే సంవత్సరం అర్థం అవుతుంది మున్సిపల్ కమిషనర్ గారి భాషలో.
సంవత్సరం అయిందా? లేదు, అంటే తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చిన రోజు జరిగిందండి ఈ సిచ్యువేషన్ అది.
వన్ ఇయర్ బ్యాక్ జరిగింది.
కానీ దీనికి పరిష్కారం ఎవరు చూడట్లేదు. మాకు తొందరగా కాలువలు రోడ్లను ప్రసాదించాలని కోరుకుంటున్నాం.
డివిజన్లో పద్దెనిమిది పదహారు డివిజన్ పంతొమ్మిదో డివిజన్లో రోడ్లు సక్రమంగా లేక నీళ్ళకి ఇబ్బంది, ఆడవాళ్ళు కూడా ఇంట్లో నుంచి ముప్పై అడుగులు రోడ్లు అయినా కూడా నీళ్ళ భద్రత లేకుండా మరీ దారుణంగా ఈ పేమెంట్ చేసి ఈ కార్పొరేటర్ చెప్తే ఆ కార్పొరేటర్ అంటూ, ఆ కార్పొరేటర్ చెప్తే ఈ కార్పొరేటర్ అంటూ దీన్ని పట్టించుకునే నాతులు లేకుండా మరీ మాకు డివిజన్లో పంతొమ్మిదో డివిజన్లో ఈ రెండు కలిసి ఉన్నాయి కాబట్టి దీన్ని వేరుబంధంగా చేసినట్టుగా నీళ్ళు మరీ ఏకంగా వరి చెప్పినా కూడా మాది కాదు మాది కాదు అని ఒకరికొకళ్ళు గోడ తప్పించుకొని పోయే ఏర్పాట్లే చేస్తారు.
పదహారు పంతొమ్మిది
కానీ మనిషి అసలు మనిషి అక్కడికి ఇక్కడ రావడానికి, ఆడ మనిషి రావడానికి కూడా, ఏ వెహికల్ రావడానికి కూడా మా మా వరసలు లేకుండా మరీ ఇబ్బందిగా పంతొమ్మిది పదహారు డివిజన్ మరీ దారుణంగా తెచ్చినాయి. ఈ నిలువు రోడ్లు అయినాయి, అడ్డ రోడ్లు లేకపోయేకి నీళ్ళకి డ్రైనేజీలు ఒకటిదానికి ఒకటి కలిసి లేకుండా కాలువలు సరిగ్గా లేవు, రోడ్లు లేవు, మరీ ఇబ్బంది పడతారు. ఇబ్బంది పడుతున్నా కూడా అధికారులకు చెప్పినా కూడా నిర్బంధంగా అసలు దీన్ని ఎవరు పట్టించుకోకుండా మమ్మల్ని దారుణంగా ఈ డివిజన్లో ఇక్కడ జరుగుతున్న కార్యక్రమాలు ప్రతి ఒక్క దానికి కూడా ఎప్పుడు చెప్తూనే ఉన్నాం. దీన్ని అధికారులు కూడా పట్టించుకోవట్లేదు, పై అధికారులు కూడా పట్టించుకోకుండా దీన్ని చేస్తారు. కాబట్టి దీన్ని అలా కావాలని మేము సిపిఐ పార్టీగా మేము ధర్నాకి మేము అన్ని నీళ్ళ పరిశోధనలో రోడ్లు పరిశోధనలో చూసుకొని మేము బయలుదేరినామని చెప్పి సిపిఐ ద్వారాగా కార్యకర్తలు బయలుదేరి.
పంతొమ్మిదో డివిజన్లో రోడ్లు లేక ఈ జనాలందరూ ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈ సందర్భంగా మేము సిపిఐ పార్టీ తరఫున ధర్నా చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇది ఒక్కటి చూసి కార్పొరేటర్ గారు కూడా ఈ ఏరియాకి వచ్చి చూసిపోతారు కానీ దీన్ని ఏం పట్టించుకోవట్లేదు. మున్సిపల్ కమిషనర్కి ఎన్నిసార్లు కూడా చెప్పినా కూడా వీళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు. ఈ రెండు డివిజన్ల మధ్యలో ఉండటం వలన దీన్ని ఎవరు పరిష్కారం చేయకుండా ఈ విధంగా చేస్తారని చెప్పి మేము పరిష్కారం చేయాలని చెప్పి మేము ఈ అధికారులను కోరుతున్నాం.
ఇద్దరు వస్తున్నారు దానిలో వాళ్ళ పిల్లలు ఎట్లా రావాలి?
చిన్నగా రా చెల్లె, స్కిడ్ అవుతుంది.
చిన్న చిన్నగా.
డ్రైనేజ్ వ్యవస్థ ఇది పరిస్థితి.
ఆంటీ వచ్చి మాట్లాడండి.
తొమ్మిది సంవత్సరాలు అయింది ఈ బజార్కి వచ్చి. అప్పటి నుంచి మాకు రోడ్డు లేదు, డ్రైనేజీ లేదు, చాలా ఇబ్బంది పడుతున్నాం.
చెప్పారా లోకల్ కార్పొరేటర్ గారికి, కమిషనర్ గారికి?
ఆ కార్పొరేటర్ అసలు ఆయన ఇంతవరకు మేము చూడలే చూడలే ఆయన మనిషిని.
ఎవరైనా కార్పొరేటరు
మేడార వెంకటేశ్వర్లు, చామకూర వెంకన్న ఎవరు అసలు ఆయన పేరే తెలియదు మాకు.
ఇటు రాలేదా ఎప్పుడు? మరి గెలిచిన తర్వాత ఓట్లప్పుడు కూడా రాలేదా?
ఎప్పుడు రాలేదు అసలు, మేము ఆయన చూడలేదు. ఆ రో ఈ రో ఓట్లప్పుడు కూడా రాలేదు ఆయన.
ఓట్లప్పుడు వచ్చాడా వచ్చారా?
కమిషనర్ గారికి చెప్పారా మరి?
కమిషనర్కి చెప్పినాం, సీసీ గారు వాళ్ళందరూ వచ్చి చూసిపోయారు పోయిన సంవత్సరం.
ఉమ్.
ఆ మేయర్ కూడా వచ్చిపోయింది, మేయర్ కూడా వచ్చి చూశారు. అందరూ చేపిస్తాం చేపిస్తాం అన్నారు, ఇంతవరకు ఎవరు చేపించలేదు.